Hare Krishna. Dedicate to 18th May 1975 by His Divine Grace Abhay Charanaravinda Bhaktivedanta Swami Prabhupada, founder Acharya of International Society for Krishna Consciousness. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మెల్బోర్న్, ఆస్ట్రేలియా. ఇది ఒకప్పటి స్కూలు, ఇప్పుడు ఇస్కాన్కి సోలు, మెల్బోర్న్కి సోలు, ఆస్ట్రేలియాకి సోలు. ఇది యూనివర్స్లోనే ఒక యూనిక్ టెంపుల్. ఒక స్కూల్ని, క్యాథలిక్ స్కూల్ని టెంపుల్గా మార్చి వేల లక్షల మందికి ఇక్కడ ప్రతినిత్యం ప్రసాద దానం చేస్తూ, విద్యాదానం చేస్తూ, అవిద్యని తొలగించడానికి ఇక్కడ నిత్యం భాగవత శ్రవణాన్ని చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఈ ఆనందాన్ని ఇప్పటిదాకా మేము లోపల దర్శించి, ప్రసాదం సేవించి ఆనందాన్ని మేము పొందాం. దేశం కాని దేశంలో ఇంత అద్భుతాలు సృష్టించింది ప్రభుపాదుల వారు. అందుకే ప్రభుపాదుల వారి గురించి ఒక మాట చెప్తూ ఉంటాను నేను, అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. Hold Prabhu. Prabhupada is old man? No. Just hold it, hold it. Prabhupada is old man? No. Is gold man? No. Is a gold mine. మనం ఎంత తవ్వినా ప్రభుపాద నుంచి మనం నేర్చుకుంటూనే ఉండాలి, మనం మార్చుకుంటూనే ఉండాలి, ఏదో ఒక కొత్త విషయాన్ని చేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తి 10 ఏళ్లలో ఇన్ని టెంపుల్స్ కట్టడం, ఇన్ని హృదయాలు మార్చడం, అన్ని పుస్తకాలు రాయడం, అన్ని లేఖలు రాయడం, అన్ని మార్నింగ్ వాక్లు, అన్ని పబ్లిక్ మీటింగ్లు, అన్ని కాన్వర్సేషన్లు, అన్ని చర్చలు, అన్ని దీక్షలు ఒక్క మానవ మాత్రుడు సాధ్యమవుతుందా? అందుకనే ప్రభుపాద the ambassador from the spiritual world, is a Vaikuntha man. మనం కూడా వైకుంఠ వ్యక్తులమే. దురదృష్టం మనం మర్చిపోయాం కాబట్టి ఈ కుంట ఈ ప్రపంచంలో పడిపోయాం. కాబట్టి ప్రపంచంలో ఈ భౌతిక సాగరంలో పడిపోయిన మనని ఉద్ధరింపజేయడానికే ప్రభుపాదులు వారు ప్రపంచమంతా పర్యటించి at age of 70 to 80 between ప్రభుపాదులు వారు ఇలా మెల్బోర్న్ వచ్చారు, అమెరికా, యుఎస్, రష్యా, సౌత్ ఆఫ్రికా, భారతదేశం, ఇలా ఎన్నో ప్రదేశాలు ప్రభుపాద వారు పర్యటించి, ప్రవచించి, రచించి, కీర్తించి ఆయన కృష్ణుని చేరి మనందరినీ కృష్ణుని చేరమని కోరుతున్నారు. కాబట్టి our humble request, please read Srila Prabhupada books and distribute Srila Prabhupada books and sublime your life. Chant Hare Krishna and make your life sublime. That's only our ambition and only that is our desire. Thank you, Srila Prabhupada ki. Thank you, Prabhuji, to bring me here, Navadvip Prabhu, and explain by Kripa Siddhadas Prabhuji and all other Prabhus. Thank you very much Prabhu. Thank you. Today is my unforgettable day. ఏంటంటే మెల్బోర్న్ టెంపుల్లో Prabhu just hold like this, yeah అట్లా పట్టుకోండి. మెల్బోర్న్ టెంపుల్లో ఒక తెలుగు అమ్మాయి ఈరోజు రాధాష్టమి నాడు ఏం స్వీకరిస్తుందో మీరు చూడండి. మిగిలిన తెలుగు వాళ్ళు, ఈ అమ్మాయి ఏం ముసలిది కాదు, మీకు కనిపిస్తుంది కదా, ఈ అమ్మాయిని ఎవరు ఫోర్స్ చేయలేదు, డబ్బులు పెట్టి భాగవతం పుస్తకాలు తీసుకుంటుంది. బట్ నా చేతితో తీసుకోవాలని. Thank you తల్లి. ఇక్కడ భాగవతం ఓ సంధ్య, నీ జీవితంలో అన్ని వెలుగులు వస్తాయి తల్లి.
హరే కృష్ణ.
రియల్లీ రియల్లీ ఇది ఒక్కటి చాలు ప్రపంచమంతా ఆనందంగా సంతోషంగా ఉంచడానికి. నిత్యం భాగవత సేవయ, ఇది ప్రపంచానికి ఇచ్చిన ప్రభుపాదుల వారిని మనం మర్చిపోకుండా రోజు భాగవతాన్ని చదవండి. గ్రంథరా శ్రీమద్ భాగవతం కీ, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ, శ్రీ శ్రీ రాధాష్టమి మహామహోత్సవ్ కీ, శ్రీ రాధా వల్లభ భగవాన్ కీ, శ్రీ గౌర్నితా భగవాన్ కీ, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కీ, భువన మంగళ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ, శ్రీల ప్రభుపాద్ కీ, యథా గౌర ప్రేమానందే.
హరి హరి బోల్.
మేము ఇందాకే పూరీలు తిన్నాం, మీరేమో పూరీలోనే ఉన్నారు. నేను మీ అమ్మ మాతాజీ మాతాజీ హరే కృష్ణ మాతాజీ, Srikrishna Mataji. What's your name?
Mahima.
Mahima. ये मेलबोर्न टेम्पल में महिमा है.
हाँ।
<laughs> Really. Hare Krishna Mataji, Hare Krishna Mataji, happy Radhashtami.
దిగిన ఫోటోలు మీరు.
నా ఫోటోలు నా దగ్గర లేవు ప్రభు, ఇక్కడ ఉన్నాయి.
ఇట్లా తీసుకోండి, ఇట్లా తీసుకోండి.
సహిష్ణు ప్రభు. ఓ ఏంటి మన అల్లరంతా ఇవన్నీ నాకే తెలియదే ప్రభు. ప్రభు thank you ప్రభు. నేను మీకేదో బృందాన్ని గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, మళ్ళీ కలవనే లేదు. ఎక్కడ పూరి, ఎక్కడ మెల్బోర్న్ ప్రభు కదా. ప్రభుపాద మనకి ఎంత, అందుకనే మాకు అమిత్ ప్రభు అని ఉండేవారు. ఆయన ఓ మాట అన్నారు, ఏమన్నారంటే we are prince in the palace, we are prince in the palace అనేవారు. Thank you Prabhu, thank you, thank you Prabhu, thank you Prabhu. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. ఏంటి ఎక్కడ టెంపుల్లో ఉన్నారా?
టెంపుల్లో లేరు, ఏదో షాప్లో
షాపింగ్ ఓకే ప్రభు. ప్రభు ఏంటి పూరిలో?
ఏదో రిలయన్స్.
ఓ ప్రభు, Hare Krishna Prabhu, thank you Prabhu, thank you Prabhu, thank you Prabhu.
సరే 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 మరి.
Prabhu
విజయవాడలో కలిసాం మనం.
అదే ప్రభు, అందుకే మిమ్మల్ని చూశాను.
రెండు మూడేళ్ళిందా ఆ విజయవాడ మన స్కూల్ పిచ్చి దగ్గర జగన్నాథ్ టెంపుల్ కదా, రాధా శ్యామ్ సుందర మంగళవారికి వస్తుంటాను నేను.
జగన్నాథ్ టెంపుల్ రాధాశ్యామ్ సుందర్. గౌర పూర్ణిమ కలిసాం.
ఎస్ ఎస్ ప్రభు, ప్రభు ప్రభు హరీష్ ప్రభు, ఎంత భాగ్యం ప్రభు,
Thank you Prabhu.
మా ప్రౌడ్ తెలుగు అతను ప్రభుపాద్ డెడికేట్ చేసేసారు లైఫ్ ని.
చాలా సంతోషం ప్రభు. This the way one has to lead. And that too Prabhupad said no, నేను everyday I use to hear from Prabhupad. Prabhupad చెప్పారు, everybody is responsible and every Indian is responsible, but South Indians have more responsible. So very happy Prabhu to see you in this Melbourne temple, Prabhupada temple.
Prabhupad రూమ్కి వెళ్ళారా?
అది అంటే ఇప్పుడు ప్రస్తుతం క్లోజ్ ప్రభు.
అది మీ ఇక మీరు చూడాలి ఇంకా మీరు.
ప్రభు సేవికాభవన్ ప్రభు స్టడీ చేయడానికి వచ్చారు ఇక్కడ.
వెళ్ళొచ్చా?
మేమున్న బిల్డింగ్లోని పక్కన ఉండేవాళ్ళు.
చూపించు.
వాళ్ళ మదర్కి క్యాన్సర్ అని చెప్పేసి తెలిస్తే ఎలా ఆవిడ్ని తీసుకెళ్ళి బృందావనంలో తీసుకెళ్లాలని ఒక రైల్వే మెడికల్ కారు బుక్ చేసుకుని బృందావనంలో తీసుకెళ్ళి హాస్పైస్లో పెట్టి ఆవిడకి చివరి వరకు కూడా కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళ చెల్లెళ్ళని అందరినీ ఆవిడకి ఏమీ నొప్పి తెలియకుండా చివరి వరకు అన్నీ టేక్ కేర్ చేసి ఆవిడకి అంతిమ సంస్కారాలు కూడా బృందావనంలో చేశారు.
అదే డివోటీస్ చెప్పాలి.
That is the heart of devotee.
I mean మా మదర్ని కూడా కలిశారు. ఆయన అంటది ఎప్పుడైనా సరే ఆయన గురించి అడుగుతారు.
నాదేం లేదు, డివోటీస్ బట్టి
ఇప్పుడు మీరు ప్రభుపాద రూమ్కి వెళ్ళలేరు అని అనుకున్నాం కదా, ఇప్పుడు ప్రభుపాద వెళ్ళొచ్చు అని మీరు ప్రభుపాద రూమ్లో చూడొచ్చు.
వెళ్ళి చూద్దాం. సరే,
మీరు తీసుకెళ్ళండి, మీరు తీసుకెళ్ళండి, అందరూ వద్దు,
ఒక్కరు వెళ్ళండి, ఒక్కరు తీసుకెళ్తే చాలండి.
మీ దగ్గర కీ ఉందా?
నా దగ్గర కీ లేదు.
కీ తీసుకొస్తాను.
అర్జున్ సకాడు
Prabhupada.
Key తీసుకొస్తాను.
మీరు ఒక్కరు వెళ్ళండి, వీళ్ళందరూ వద్దు, ఎందుకంటే వర్క్స్.